నేనును, చెప్పండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. Me and my house, we will serve the Lord. భర్తలు జాగ్రత్త వినాలి, తమ్ముళ్ళు, బ్రదర్ జాగ్రత్త వినాలి. Elkanah took the leadership of the house. Elkanah took the responsibility. Elkanah అంటున్నాడు, దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు, దేవుడు నెరవేర్చాడు. నెరవేర్చిన తర్వాత మనము చేయవలసిన బాధ్యత. ఎల్కానా మనసులో అనుకున్నాడేమో, ఎల్కానా హృదయంలో అనుకున్నాడేమో, దేవునికి నేను మొక్కుబడి చెల్లించాలి, నా భార్య మొర ఆలకించబడినట్లయితే, నాకు హన్నా ద్వారా సంతానము కలిగినట్లయితే ఆ దేవునికి నేను మొక్కుబడి చెల్లించాలని అనుకున్నాడేమో. ఇక్కడ చేస్తున్న పని ఏంటిదంటే, ఎల్కానా వారి ఇంటి వారందరూ కలిసి మొక్కుబడి, ఇయర్లీ సాక్రిఫైస్, ప్రతి సంవత్సరము వారు వెళ్ళి they have to sacrifice, ఒక మొక్కుబడి చెల్లించే ఆచారము ఆ దినాల్లో ఉంది. వీరు వెళ్ళి దేవుని మందసం దగ్గరికి వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దేవుని మందిరంలోకి అడుగుతున్నాను ఈరోజు, మొక్కుబడి నువ్వు చెల్లించావా? నీ హృదయంలో అనుకున్నావు, నా ఈ కష్టకాలంలోంచి నన్ను కాపాడితే ప్రభువా, నాకు ఈ ప్రార్థన ఆలకిస్తే నాయన, నన్ను ఎగ్జామ్లో పాస్ చేస్తే ప్రభువా, నాకు బిడ్డలు అనుగ్రహిస్తే నాయన, నాకు వివాహం జరిగితే, నేను విదేశాలకు వెళ్తే, నాకు మంచి ఉద్యోగం దొరికితే, నాకు సేవలో నన్ను ముందుకు ప్రోత్సహిస్తే ప్రభువా, ఫలానా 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 చేస్తాను అనుకున్నావేమో. నేను దేవుని వాక్యం ఎడతెగక చదువుతానని అని వాగ్దానం చేసావేమో. ప్రార్థనలో నిలకడగా ఉంటానని నువ్వు వాగ్దానం చేసావేమో. దేవునికి ఇస్తానని నువ్వు వాగ్దానం చేసావేమో. సేవను, యేసు అనుచరులను ప్రోత్సహిస్తానని వాగ్దానం చేసావేమో. ఏ వాగ్దానం చేసినప్పటికీ కూడా ఈరోజు అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, వాగ్దానం నెరవేర్చావా? Did you fulfill the promise? Did you fulfill the vow that you made to the Lord? దేవునికి చేసిన వాగ్దానమును నెరవేర్చావా? అనేక సార్లు ఏం చేస్తూ ఉంటామంటే, మన కష్టకాలంలో ప్రార్థన చేస్తాం. నా మాట జాగ్రత్త వినాలి. కష్టకాలంలో మనం ప్రార్థన చేస్తాం. దేవుడు కనికరించి మన ప్రార్థన ఆలకించిన వెంటనే మళ్ళా కనపడం అంతే. దేవునికి మళ్ళా కష్టం వచ్చేదాకా కనపడం. దేవుని పాద సన్నిధి దగ్గర కష్టం వచ్చేదాకా మందిరంలో కనపడం, కష్టం వచ్చేదాకా బైబిల్ చదవం, కష్టం వచ్చేదాకా ప్రార్థన చేయం. ఎంత విచారకరమైన సంగతి. అనేక సార్లు మన జీవితాల్లో మానవులముగా, సహజంగా మానవులుగా మనం చేసే పని, అవసరం ఉన్నప్పుడేమో దేవుడు, అవసరమైపోయిన తర్వాత దేవుడు లేదు, బైబిల్ లేదు, గుడి లేదు, బడి లేదు, ఏమి ఉండదు అంతే. ఇక్కడ ఏం చేశాడు? భర్తలు జాగ్రత్త వినాలి. ఎల్కానా ఏం చేశాడు? తన గృహాన్ని అందరినీ తీసుకొని మొక్కుబడి చెల్లించడానికి బయలుదేరాడు.